అందరికీ నమస్కారం అండి. విరసం ఐక్యవేదిక పత్రికా ప్రతినిధుల సమావేశంలో పాల్గొన్నటువంటి నేను కన్వీనర్ డాక్టర్ దూసి వెంకట్రావు, వీరు సలహాదారు ఎస్ఆర్ వేమన, సహాయ కన్వీనరు గౌరవ సుధాకర్ గారు, మరో సహాయ కన్వీనరు బల్లా కుమార్ గారు, సామ్యుల్ గారు, మూలా భాస్కర్ గారు, మంగ శ్రీని గారు, ఓంకార్ గారు, పాల్తేడు శ్రీనివాస్ గారు. విరసం ఐక్యవేదికకు సంబంధించి మీకు అందరికీ ప్రత్యేకించి ఇంట్రడక్షన్ అవసరం లేదు. గత 5 ఏళ్లుగా రాష్ట్ర వ్యాప్తంగా అనేక సమస్యల మీద క్షేత్రస్థాయి నుండి ఢిల్లీ స్థాయి వరకు ప్రజా సమస్యలని పాలకుల దృష్టికి తీసుకువెళ్ళటమే కాకుండా కోడికత్తి కేసు, వీధి సుబ్రహ్మణ్యం, లేదంటే వెంకటాయపాలెం శిరోమండనం, దళితుల పథకాలు, మణిపూర్ ఘటన, ఇటువంటి ఘటనల మీద సమరశీల పోరాటం చేస్తుంది. అనేక సమస్యలకి పరిష్కారం కూడా తెచ్చుకోగలిగింది. ఈ 5 ఏళ్ల కాలంలో మేము చేసినటువంటి ఈ కార్యకలాపాలు ఏం చూపిస్తున్నాయంటే రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ మనల్ని పరిపాలిస్తున్నటువంటి పాలకులు ప్రజా కంటక పాలకులుగా మారారు. వీళ్ళని ఖచ్చితంగా గద్దె దింపాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ప్రజలను చైతన్యవంతం చేస్తూ వచ్చాం. అయితే ఆ సమయం రానే వచ్చింది. ఇవాళ మనం ఎన్నికల కోడ్లో ఉన్నాం. మే 13వ తేదీన ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు అటు కేంద్రంలో బీజేపీని, రాష్ట్రంలో వైసీపీని ఉంచాలా తుంచాలా అని చెప్పి నిర్ణయాన్ని ప్రకటించబోతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో విరసం ఐక్యవేదిక తన రాజకీయ పందాన్ని మీ ద్వారా మా శ్రేణులకి, అలాగే అభ్యుదయవాదులకి, ప్రజాస్వామ్యవాదులకి చేరవేయాలని చెప్పి మిమ్మల్ని మేము పిలిచాం. ఇవాళ కేంద్రాన్ని పరిపాలించినటువంటి భారతీయ జనతా పార్టీ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి జగన్ పార్టీ, ఈ ఇద్దరు కూడా ఒకే దారిలో వెళ్తూ ఉన్నారు. కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం నిస్సిగ్గుగా భయం లేకుండా ఒక భయంకరమైనటువంటి ప్రకటన చేసింది. మాకు 400 సీట్లు ఇవ్వండి, ఈ రాజ్యాంగాన్ని మార్చేస్తామన్నారు. ఇవన్నీ గతం వరకు రహస్యంగా ఉండేవి. ఆర్ఎస్ఎస్ వాళ్ళు తన రహస్య ఎజెండాలో భాగంగా ఉండేది. కానీ ఈవేళ అనంత్ కుమార్ హెగ్డే అనేటువంటి ఎంపీ ఈ ప్రకటన చేశాడు. ఆయన ఒక్కడే చేశాడని మేము అనట్లా. ఇది ఖచ్చితంగా బీజేపీ చేసిన ప్రకటన. ఇప్పటికే రాజ్యాంగానికి అనేక తూట్లు పడిచారు, మత సామరస్యాన్ని లేకుండా చేశారు. ఈ దేశంలో క్రిస్టియన్, ముస్లిం, దళితులు, ఆదివాసీలకి బతకడానికి చోటు లేకుండా మన కళ్ళ ముందు కనిపిస్తా ఉంది. ఇంకా మణిపూర్లో మారణ హోమం, అనేక చట్టాల్లో మార్పులు, తద్వారా ఈ దేశం మూలవాసులైనటువంటి దళితులు, ఆదివాసీలు, ముస్లింలు, క్రైస్తవులు సెకండరీ సిటిజన్గా మారిపోయి ఉంటే నువ్వు హిందువుగా ఉండు, లేకపోతే దేశం విడిచి వెళ్ళిపో అనేటువంటి అల్లరి మూకలు పేటరేగిపోయేటువంటి పరిస్థితి నెలకొంది. ఇక రాజ్యాంగం మార్చేస్తే ఈ దేశం ఏమవుతుందో, ఇది కేవలం దళితులకి మిగిలిన వారికి నష్టమే కాదు, ప్రజాస్వామ్యానికి గొడ్డలు పెట్టు. ఇప్పటికే రాజ్యాంగ పీఠికలో ఉన్నటువంటి లౌకిక వాదం అనేటువంటి మాట తీసేసి నూతన పార్లమెంటు భవనాన్ని ప్రారంభించినటువంటి హీన చరిత్ర బీజేపీ. ఇటువంటి బీజేపీని, ప్రజాస్వామ్యాన్ని కానికి కంటకంగా మారినటువంటి బీజేపీని ఓడించి తీరాలి అనేది ఈవేళ దేశంలో ఉన్నటువంటి ప్రజలు అధిక శాతం కోరుకుంటూ ఉన్నారు. ఇవాళ విదసం కూడా అదే కోరుకుంటూ ఉన్నారు. ఇక రెండవది, ఈ రాష్ట్రానికి వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి గారు 84 అని ఒకసారి చెప్పాడు, 103 అని ఒకసారి చెప్పాడు. ఏమిటంటే 103 సార్లు నేను బటన్ నొక్కి పేద ప్రజలకి సంక్షేమం చేస్తున్నానని చెప్పాడు. మరి మీరు ఎంతమంది సంక్షేమం చేస్తున్నారో మాకు తెలియదు, కానీ దళితుల సంక్షేమాన్ని మాత్రం మీరు చంపేశారు. ఇవాళ ఎస్సీ కార్పొరేషను మూసేశారు, 20 దళిత పథకాలని రద్దు చేశారు. ఇంకా ఎక్కడ సంక్షేమం ఉందో, మరి ఆయనకి ఎక్కడ కనబడుతుందో, అది దేవతా వస్త్రాలు నిజంగా కనబడుతుందో మాకైతే అర్థం కావట్లేదు. అంతేకాదు, మనుషులను చంపుకుంటూ పోతూ ఉన్నాడు. మనుషులను చంపేసి దోక్కోవటం లేదు, భయపడటం లేదు. శవాన్ని పార్సిల్ చేసి వాళ్ళ తల్లిదండ్రుల ముఖాన్ని కొట్టి, ఇదిగో మీకు కావాలంటే 2 లక్షలు తీసుకోండి అని అనంతబాబు ఏమన్నాడో మన కళ్ళ ముందు కనబడుతూ ఉంది.
మనుషులను చంపుకుంటూ పోతున్నారు. దళితుల్ని పోలీస్ స్టేషన్లో గుండు గీసేస్తూ ఉన్నారు. సుధాకర్ని రోడ్డు మీద పెట్టి బట్టలు విప్పి చేతులు వెనక్కి కట్టి జైలు నుంచి మెంటల్ ఆసుపత్రి పంపించి డైరెక్ట్గా స్వర్గాన్ని పంపించారు. ఇంతటి దుర్మార్గమైనటువంటి జగన్ పరిపాలన అంతమొందిస్తే తప్ప ఈ రాష్ట్రంలో దళితులకి విముక్తి లేదు అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా దీని మీద మేము పోరాటం చేసాం, అనేక ఒత్తిళ్ళు ఎదుర్కొన్నాం, సమరశీలంగా పోరాటం చేసాం. కానీ పోరాటంలో భాగస్వాములు అయ్యేది అతి తక్కువ మంది అవుతారు, ఓటింగ్లో భాగస్వాములు అయ్యేది ప్రజలందరూ అవుతారు. కాబట్టి ఈ సందర్భంగా ఈ రాష్ట్రంలోని ఏలుతున్నటువంటి జగన్ని ఇంటికి పంపించి తీరాలి. అయితే మరి ఆల్టర్నేటివ్ ఎవరు అంటే నిన్నటి వరకు ఈ రాష్ట్రానికి ఆల్టర్నేటివ్ నేను అని చెప్పుకున్నటువంటి చంద్రబాబు నాయుడు ఇవాళ చాలా తప్పుడడుగు వేశాడు. ఆయన పక్కన ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ముందు నుంచి తప్పుదారిలోనే ఉన్నాడు. అసలు ఈ చంద్రబాబు లేని నాయుడికి లేని బుద్ధి ఆయన వచ్చి ఈయన్ని ఇవాళ దేశాన్ని నాశనం చేసేటువంటి ఎవరైతే మోడీ ఉన్నాడో మోడీ దగ్గరికి ఈయన్ని తీసుకెళ్ళాడు. బాబు గారు చెప్తూ ఉన్నారు, రాష్ట్ర ప్రయోజనాల కోసం మేము మోడీతో కలిసామని, దేశ ప్రయోజనాల కోసం కలిసామని. మణిపూర్లో ఆదివాసీల మీద దాడి చేయడం దేశ ప్రయోజనమా? ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వకపోవడం రాష్ట్ర ప్రయోజనమా? ఈ రాష్ట్రానికి రైల్వే జోన్ ఇవ్వకపోవడం రాష్ట్ర ప్రయోజనమా? స్టీల్ ప్లాంట్ నమ్మేయటం జాతి ప్రయోజనమా? ఇవన్నీ బీజేపీ ప్రభుత్వం జాతి కంటకంగా తడుపుతూ ఉంటే వీరిద్దరూ వెళ్ళి వారి సంఖలో దూరి ఇవాళ ప్రజాస్వామ్యవాదులకి దళితులని కావాలని దూరం చేసుకుంది ఈ తెలుగుదేశం జనసేన కూటమి. అందుకని మేము ఈ తెలుగుదేశాన్ని, జనసేన, బీజేపీ కూటమిని కూడా ఈ రాష్ట్రంలో నిలదొక్కుకోకుండా వారికి ఓట్లు వేయొద్దని చెప్పి మీ ద్వారా ప్రధానికాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి ఎవరికి వేయాలి అని ప్రశ్న ఉండొచ్చు. నిజానికి మా ఐక్యవేదిక నిన్నటి వరకు ఒక పద్ధతిలో ఉన్నాం. అరే ఈ ఆధిపత్య కులాల జోలికి వెళ్ళకూడదు, మనం రెడ్డి పోతే కమ్మ, కమ్మకపోతే కాపు కాదు, బహుజన రాజ్యం రావాలని చెప్పి మేము ఆశించాం. కానీ వాళ్ళ దేశంలో గడ్డు పరిస్థితులు ఉన్నాయి. బహుజనులని ప్రజాస్వామ్యవాదులని ఓట్లు చీలిపోతే ప్రధానమైనటువంటి శత్రువుని ఓడించడం కష్టం అని చెప్పి లోతైనటువంటి అధ్యయనం చేసింది విలసం ఐక్యవేదిక. ఈ నేపథ్యంలో ఈ రాజ్యాంగాన్ని, భారతదేశాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత లౌకికవాదుల మీద ఉంది. ఈ దేశంలో మనువాదానికి ధీటుగా ఇవాళ ఎన్ని కష్టాలు ఎదురైనా నిలదొక్కున్నటువంటిది కాంగ్రెస్ నేతృత్వంలో ఉన్నటువంటి ఇండియా కూటమి అని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం.
రానున్నటువంటి ఎన్నికల్లో విదసం ఐక్యవేదిక ఇండియా కాంగ్రెస్ అతిపెద్ద లౌకికవాద కూటమి కాంగ్రెస్ నేతృత్వంలో ఉన్నటువంటి ఇండియా కూటమికి మద్దతు పలకాలని చెప్పి ప్రకటిస్తూ ఉన్నాం. ఇదే సందర్భంలో అతిపెద్ద మూడవ జాతీయ పార్టీ అయినటువంటి బహుజన సమాజ్వాదీ పార్టీ ఈ రాజకీయ స్రవంతి నుంచి దూరంగా ఉండటం బీజేపీకి అనుకూలం కాబట్టి నీలి శ్రేణులు ఎవరైతే ఉన్నారో మీరు విశాల దృక్పథంతో ఈసారికి మన బహుజనవాదం కంటే ముందు రాజ్యాంగాన్ని కాపాడుకోవాలి కాబట్టి ఈ కూటమిలో చేరాలని వారిని చేర్చుకోవటంలో కాంగ్రెస్ పార్టీ కూడా విశాల దృక్పథంతో ఆలోచించి అహంభావంతో పెద్దన్న పాత్రను పోకుండా విశాలంగా ఈ దేశాన్ని కాపాడటానికి బాధ్యత తీసుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ కూడా హితవు పలుకుతూ ఉన్నాం.
అంటే సామాన్య ప్రజలు అనుకునే.